Hey guys, welcome to my YouTube channel. అందరు ఎలా ఉన్నారండి? బాగున్నారా? నేను మాత్రం సూపర్గా ఉన్నాను. చాలా రోజులైంది మళ్ళీ వీడియో అప్లోడ్ చేసేసి అని అనుకోకండి, ఎందుకంటే రీసెంట్గానే వీడియో అప్లోడ్ చేశాను. సో ఈరోజు కూడా మంచి ఇంట్రెస్టింగ్ వీడియో. ఇంట్రెస్టింగ్ అని అంటే చాలామందికి యూజ్ అయ్యే వీడియో. అదేంటంటే నేను చెప్పాను ఇంతకుముందు, మనకి ఇంట్లోకి చీమలు రాకుండా ఎక్కడైనా హోల్స్ ఉన్నప్పుడు ఇలా వైట్ సిమెంట్తో కవర్ చేస్తే మనకి చీమలు రావు, కొంచెం ఇల్లు నీట్గా అయిపోతుందని చెప్పేసి. మరి ఆ వైట్ సిమెంట్ అప్లై చేశాక చూడ్డానికి ఇలా గడపలు కానీ ఇవన్నీ ఇలా ఉంటాయి కదా. సో దీన్ని మనం కొంచెం కవర్ చేసుకోవాలి కాబట్టి వీటికి అన్నిటికీ ప్యాచ్లు వేస్తున్నా, అంటే ఇక్కడ ఎల్లో కలర్ రాస్తున్నాను అనమాట. అదేవిధంగా మనకి కొంచెం భక్తి ఎక్కువ కాబట్టి ముగ్గేసినప్పుడల్లా అక్కడ కుంకుమ రాసి రాసి అదేదో సినిమాలో శ్రీలక్ష్మి దేవుడికి హారతి ఇచ్చి ఇచ్చి దేవుడి పటాలన్నీ నల్లగా అయినట్టు ఇక్కడ కుంకుమ పెట్టడం వల్ల చూడండి మొత్తం అక్కడ కుంకుమ అరకలు అన్నీ ఉన్నాయి. సో అదంతా కవర్ చేయడానికి మళ్ళీ అక్కడ ఎల్లో కలర్ పెయింట్ వేస్తున్నాను అనమాట. వేసేసి నేను ఇల్లు తీసుకొని 4 years అయిందండి. ఈ 4 years నుంచి అసలు గడపలకి అసలు ముగ్గులు లేవు. సో అది వేద్దామని బాగా ఫిక్స్ అయిపోయి ఏదో పెద్ద పెయింటర్ లాగా ఇలా ఒక ఇవి తీసుకొచ్చాను అనమాట, కలర్స్ అన్నీ తీసుకొచ్చాను. సో ఇదంతా కూడా మంచిగా కవర్ అయిపోయింది. ఫస్ట్ అయితే మనం బేస్ ఎల్లో కలర్ ఉంటుంది కాబట్టి అదంతా వేసాను అనమాట. ఈరోజు మంచి మంచి ఇంట్రెస్టింగ్ అన్ని విషయాలు షేర్ చేసుకుందాం. నాకు అవి ఇంట్రెస్టింగ్, మీకు అవి బోరింగ్గా అనిపించవచ్చు, కానీ బోరింగ్ అన్నా కూడా వినండి, ఎందుకంటే కొంచెం మీకు అక్కడక్కడక్కడక్కడ యూస్ఫుల్ ఇన్ఫర్మేషన్ ఉంటుంది. సో నేనైతే ఇవి ఫస్ట్ 2-4 కలర్స్ అలా తీసుకున్నానండి. ఒకటి ఎల్లో తీసుకున్నాను. ఎల్లో అయితే నాకు చాలా పడింది, ఎందుకంటే నేను అన్ని గడపలకు వేశాను. అండ్ మనకి ఉంటుంది కదండి తులసమ్మ గద్దె ఉంటుంది కదా, తులసమ్మ గద్దెకు కూడా వేశాను అనమాట. సో నాకు ఎక్కువనే పడింది, 2 బాటిల్స్ తీసుకున్నాము. అయితే నెరోలాక్ తీసుకొచ్చాము అండ్ ఇంకొకటి వేరేదేదో తీసుకొచ్చామండి, అది నాకు సరిగ్గా అవ్వలేదు, అందుకోసమే మళ్ళీ నెరోలాకే మా హస్బెండ్ వెళ్ళి తీసుకొని వచ్చారు. సో ఒక ఇది పెయింట్ బ్రష్ ఇదంతా తీసుకున్నాము. ఇదే గడపలకి అంటే ఎన్ని గడపలు ఉన్నాయో అన్ని గడపలకి మొత్తం కలర్స్ వేసి వాళ్ళు మనకు ముగ్గులు వేసి డిజైన్ చేసి ఇస్తా అన్నారు. అన్నింటికి కలిపి నాకు 800 అలా చెప్పారు. సో వాళ్ళకి అంత పెట్టడం నాకు ఎందుకో నచ్చలేదు. అఫ్కోర్స్ వాళ్ళు ప్రొఫెషనల్స్, మంచిగా ఉంటాయి, కాకపోతే మనం ఇంట్లో ఉండి కూడా పెద్ద చేసేది ఏం లేదు కాబట్టి ఇవైనా చేద్దామని చెప్పేసి ఇలా చేస్తున్నాను. నిజంగా చాలా బాగా నచ్చాయండి. అంటే మనం చేత్తో మనం చేసింది అది మొత్తం ప్రొఫెషనల్గా రాకపోయినా కూడా మనకు చూడడానికి నచ్చుతుంది, ఎందుకంటే మన చేత్తో మనం చేసాం కాబట్టి, మనం ఇంత చేయగలమని తెలుసు కాబట్టి. సో అందుకోసమే నేను ఇన్ని రోజులు ఎందుకు చేయలేదని అంటే, మనకి చేయాలంటే ఒక కంపెనీ ఉండాలి కంపల్సరీ. ఎవరైనా మనతో ఉంటే వాళ్ళతో మాట్లాడుతూ అలా చేయడం, నాకు ఇదే అని కాదండి, చాలా విషయాలు కూడా ఎవరైనా ఉంటే కనుక వాళ్ళతో మాట్లాడుతూ నేను ఎంత పనైనా చేస్తాను. సో సింగిల్ చింతకాయలాగా చేయడం అంటే నాకు కొంచెం ఇంట్రెస్ట్ ఉండదు. సో ఇక్కడ ఏం చేస్తున్నాను అంటే గడపల మీదకి ముగ్గులు వేయడానికి నేను కొన్ని యూట్యూబ్ వీడియోస్ చూస్తే అందులో ఇలా పేపర్ కట్టింగ్స్ లాగా చేసి డిజైన్ చేసేసి వాటిని కట్ చేసేసి దాని ద్వారా మనము ఇలా గడపలకి ముగ్గులు వేయచ్చని ఉందన్నమాట. సో నేను దానికోసం పేపర్స్ని కాకుండా మనకు వెడ్డింగ్ కార్డ్స్ వస్తాయి కదా, మనం కొంచెం బ్రిలియంట్ కాబట్టి, మనం కొంచెం స్టేట్ ర్యాంకర్ని కాబట్టి అలా ఆలోచించి ఇదైతే కొంచెం గట్టిగా ఉంటుందని కట్ చేశాను. కానీ అది ఫోల్డ్ చేసేటప్పుడే నాకు అసలు ఫోల్డింగ్ సరిగ్గా రాలేదు, కట్టింగ్ సరిగ్గా రాలేదు. ఇదంతా అయ్యే పనులు కాదని చెప్పేసి మళ్ళీ అదంతా పక్కన పెట్టేసి మామూలు పేపర్ ఉంటుంది కదండి, A4 మామూలు పేపర్, మనం ఇప్పుడు పిల్లలు రాసుకునే బుక్స్ ఉంటాయి కదా, ఆ పేపర్స్తోనే చేశాను అనమాట. సో ఇక్కడ నేను అన్ని డిజైన్స్ చేస్తున్నాను. నేనేం ప్రొఫెషనల్ కాదండి, నిజం చెప్తున్నాను. మీరు నమ్ముతారో లేదో నాకు ఈ ముగ్గులు కానీ ఈ మెహందీ పెట్టడాలు ఇలాంటివన్నీ ఆడవాళ్ళకి, అంటే ఆడవాళ్ళు ఇలా కాదు కానీ కొంతమందికి, నా ఫ్రెండ్స్లోని చాలామందికి ఎంత ఇలా అలవోకగా చేస్తారు, నాకు అదేంటో తెలియదండి. మన మైండ్లో అసలు మనం ఏదో మంచి డిజైన్ వేస్తామని ఒక రేంజ్లో నేను నన్ను చూసేటప్పుడు కూడా చాలామంది అమ్మో ఈమె ఏంటి ఇంత ప్రొఫెషనల్గా వేస్తుందని అనుకుంటారు, కానీ అది వేసేసరికి బొక్కలాగా వస్తుందన్నమాట. సో అలా ఉంటుంది మన పరిస్థితి. మనం అస్సలు ఏది కానీ మెహందీ కానీ ఏది కానీ ఇలాంటి కొంచెం పద్ధతైన పనులు మనకి రావు. మనం ఎంతసేపు నాకు జెంట్స్ లక్షణాలు చాలా ఉన్నాయని చెప్పొచ్చు. Because ఎందుకో తెలీదు, చిన్నప్పటి నుంచి వెళ్ళి నేను చదువు చదువు, ఆ తర్వాత జాబ్ జాబ్ ఇలాంటి ఒక ప్రొఫెషన్లోకి వెళ్ళేసరికి నాకు ఇంకా రాలేదన్నమాట. సో ఇక్కడ చూడండి, నేను అసలు ఆ పెన్సిల్తో గీయడానికే నేను ఎన్ని పాటలు పడుతున్నాను అనమాట. మొత్తానికైతే ఇగో ఈ డిజైన్ వచ్చింది. దీన్ని నేను ఆ గడప మీద పెట్టేసి మళ్ళీ మనం పెన్సిల్ ఉంటుంది కదా, పెన్సిల్ని మొత్తం దాని మీద ఒక డిజైన్ లాగా చేసేసి ముగ్గులు వేసానండి. పర్లేదు, నేను చేసిన దానికి నాకైతే సాటిస్ఫాక్షన్ అనిపించింది. మరీ అంత డబ్బులని బొక్కలు అయిపోయాయి, ఇలా బురదలో పోసిన పన్నీర్లా కాకుండా చాలా బాగానే వచ్చిందండి. నేను ఇంత బాగా వస్తుందని నేను కూడా ఎక్స్పెక్ట్ చేయలేదు. ఏదైనా సరే అండి, మనము రాదు అని అంటే అలానే ఉంటుంది, కానీ ట్రై చేయాలి. ఇన్ని రోజులు ట్రై చేయకనే అలా ఉండిపోయాను అనమాట. సో ఇప్పుడిప్పుడే కొంచెం కొంచెం అన్నిటి మీద ఇంట్రెస్ట్ పెట్టి చేస్తున్నాను. మీరు నమ్ముతారో లేదో, నాకు చాలా బద్ధకం అండి. అంటే ఆఫీస్ వర్క్ ఇవన్నీ నేను ఆఫీస్ విషయంలో అయితే చాలా ప్రొఫెషనల్గా ఉంటా. కాకపోతే ఇంటి పనులు ఇలాంటివి, ఇల్లు నీట్గా పెట్టుకోవడం ఇవన్నీ చేస్తాను. కానీ ఎక్స్ట్రాగా కొన్ని పనులు ఉంటాయి కదా, లైక్ ఇలా గడపలకు ముగ్గులు వేయడం, షెల్ఫ్లు సర్దుకోవడం ఇలాంటివి ఉంటాయి కదా. అది ఎప్పుడో కానీ నేను చెయ్యను. కానీ ఈ మధ్యలో మీరు నమ్ముతారో లేదో చాలా చాలా చేంజ్ అయిపోయాను. కొంచెం మార్నింగ్ అంటే ఇంతకుముందు నేను 8:30 9 o'clock అలా లేచేదాన్ని. ఇప్పుడు నేను అలారం పెట్టుకొని 6 కల్లా, 6 నుంచి స్ట్రగుల్ చేస్తే 7, 7:30 కల్లా లేస్తున్నాను. మీరు నమ్ముతారో లేదో యోగా చేస్తున్నాను, ఎక్సర్సైజ్ చేస్తున్నాను. మనము కంటిన్యూస్గా ఒక పనిని వరుసగా చేసుకుంటూ వెళ్తే గనక ఏ పనైనా సరే వరుసగా ఒక 21 రోజులు, నెల రోజులు ఇలా చేస్తే అది మనకు ఇంక్లూడ్ అయిపోతుంది. అయితే దానిని ఒకటేసారి మొత్తం స్ట్రెస్ చేస్తూ చేయొద్దు. లైక్ ఇప్పుడు మనము కొంతమంది ఉంటారు, నేను కూడా అంతకుముందు అలానే ఉండేదాన్ని. రేపు జనవరి 1 అంటే ఈ రోజు నుంచే ఫిక్స్ అయిపోతాను, రేపు నుంచి పొద్దున్న లేవాలి, యోగా చేయాలి, సన్నబడిపోవాలి ఇలా అని చెప్పేసి ఫిక్స్ అయిపోతాము. అది ఒక 1 డే అలా, వన్ డే కూడా కాదు, ఒక 5 డేస్ అలా ఉంటుంది. 5 డేస్ వరకు చాలా హ్యాపీగా చేస్తామండి. అంటే మనకి చేస్తూనే ఉంటాము మొత్తము. కాకపోతే అన్నీ ఒకటేసారి ఇంక్లూడ్ చేసేసరికి లైక్ డైట్ కానీ ఎక్సర్సైజ్ కానీ లేకపోతే మొత్తం ఒకటేసారి మొత్తం రెమో నుంచి రాములాగా మారుతాం కదా. ఈ ప్రాసెస్లో మనకి బోర్ కొడుతుంది అనమాట. ఏంటి మన లైఫ్ ఏంటి, మనం ఎందుకు ఇలా కాంప్రమైజ్ అవ్వాలని. అలాంటప్పుడు మనము దాన్ని స్కిప్ చేస్తాం. అలా కాకుండా మెల్లి మెల్లిగా ఒక్కొక్క అలవాటుని ఒక్కోసారి ఇంక్లూడ్ చేసుకోండి. చేసుకుంటే అది ఖచ్చితంగా మీకు అది డైలీ యూజ్ అవుతుందన్నమాట. ఇక్కడ నాకు ఒక క్రియేటివిటీ ఆలోచన వచ్చింది. ఇక్కడ గడపలకి ముందు ఇలా వైట్ అండ్ రెడ్ కాంబినేషన్లో రౌండ్గా పెట్టాలని అనుకున్నాను. సో దానికోసం దారపు రీల్స్ ఉంటాయి కదండి, దారపు బిండలు ఉంటాయి కదా, దాన్ని నేను వైట్ దాని పెయింట్లో ముంచేసి రెడ్ పెయింట్లో ముంచేసి ఇలా పెడుతున్నాను. ఇదంతా నా క్రియేటివిటీగా వచ్చింది, నేనే ఇంత బాగా ఆలోచించాను, నిజం చెప్తున్నాను. ఇంకా మీకు ఇంకా క్రియేటివిటీ ఉంటే, మీకు ఇంకా టైం ఉంటే కనుక హ్యాపీగా చేసుకోవచ్చు. నేను ఇలా చేశానండి. దాంట్లో మధ్యలో మొత్తం ఇయర్ బడ్స్తోని ఇలా ఫుల్గా ఫిల్ చేశాను అనమాట. చాలా చాలా బాగా చేశానండి, నిజంగా చెప్తున్నాను. నేను ప్రొఫెషనల్గా చేయలేదు, ఇది ఏం పర్ఫెక్ట్ అని నేను చెప్పను. కాకపోతే అది ఇంతకుముందు కంటే బెటర్ కదా, నేను ట్రై చేశాను, అట్లీస్ట్ నేను ట్రై చేశాను. మొత్తానికి ఇంతకుముందు అయితే అది కూడా లేకుండా ఖాళీగా ఉండే కదా అని చెప్పేసి నాకు అనిపించింది. మీరు నమ్ముతారో లేదో, నేను పాస్ట్ డేస్ నుంచి వెళ్ళి నన్ను నేను చాలా చాలా చేంజ్ చేసుకుంటున్నాను. చెప్పాను కదా, పొద్దున్న లేవడం ఒకటి అలవాటు అయ్యింది, కొంచెం ఎక్సర్సైజ్ చేస్తున్నాను. దీంతో పాటు కొన్ని ఇంకా అలవాటు చేసుకున్నాను, అవి రాబోయే వీడియోస్లో మీకు చెప్తాను. నేనైతే చాలా బాగా ఇంప్రూవ్ అవుతున్నాను. అంటే ప్రొఫెషనల్ పరంగా అయితే చాలా బాగా నాకు క్వాలిటీ టైం బాగా వస్తుంది. ఏదన్నా పక్కన పెట్టానని అంటే ఈ యూట్యూబ్ అనేవి పక్కన పెట్టానండి. ఎందుకనంటే ఎక్కువ స్ట్రెయిన్ తీసుకుంటున్నాను. Because ఈ వీడియోస్ తీయడం, డైలీ వ్లాగ్స్ ఇలా పెట్టడం వల్ల నా కళ్ళు బాగా స్ట్రెయిన్ అయిపోతున్నాయి. ఎంతలానంటే కళ్ళు మొత్తం మండి నేను ఇంకా ఏది చూడడం ఇలాంటివి చేయలేకపోతున్నాను. సో అలా అవ్వడం వల్ల నాకు చాలా ఇబ్బంది అయింది. ఇక్కడైతే ఆ కింద నేను గ్రాస్ లాగా రావాలని చెప్పి బ్రష్తో వేశాను. అది చూడండి, అది మీకు చూపిస్తున్నాను. ఇక్కడ బ్రష్తో వేశాను. తర్వాత బ్రష్తో కాకుండా స్మాల్ బ్రష్ ఉంటుంది కదా, దాంతో ఇలా గడ్డిలాగా వేశాను అనమాట. అది ఓవరాల్ లుక్. గడపకి అక్కడ అలా వేసాము. అటుపక్క ఇటుపక్కకైతే రెడ్ అండ్ వైట్ వేసాము. మొత్తానికండి ఇలా ఉంది ఓవరాల్ లుక్. సో ఇటు పక్కకేమో మనకు ఓం పెట్టని, ఇటు స్వస్తిక్ పెట్టాము. చాలా బాగా అనిపించిందండి. మీకు ఎలా అనిపించింది? ఈ వీడియో మీకు ఏమైనా ఉపయోగపడిందా? ఇంకా నేను చాలా విషయాలు షేర్ చేసుకోవాలి, అన్నీ కూడా మీతో షేర్ చేసుకుంటాను. ప్రతి ఒక్కటి నేను నన్ను నేను చేంజ్ చేసుకుంటున్నాను. ఏదో ఇన్కంప్లీట్గా చెప్పాను, బట్ అది రాబోయే వీడియోస్లో చేస్తాను ఖచ్చితంగా. వీడియోస్ తగ్గించట్లేదు, క్వాలిటీ వీడియోస్ ఇవ్వాలనుకుంటున్నాను. అండ్ నా హెల్త్ కూడా నాకు ఇంపార్టెంట్ కాబట్టి హెల్త్ని కాపాడుకునే ప్రయత్నంలో కొంచెం వీడియోస్ తగ్గించాను. Because నా కళ్ళు చాలా మంటలెక్కిపోతున్నాయి, అందుకని. మొత్తానికి ఈ వీడియో కనుక నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి, కామెంట్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఇలాంటి వీడియోల కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోద్దు. Thank you for watching. Love you all.